ములుగు జిల్లా వ్యాప్తంగా రైతన్నల ఆవేదన. రైతులు ఆత్మహత్యలకు ప్రధాన కారణమైన ఎరువుల దుకాణాలపై నిఘా కరువైనందునే బహుళ జాతి విదేశీ విత్తన ఉత్పత్తి కంపెనీలు ఒప్పంద వ్యవసాయం పేరుతో రైతులను ఆగం చేస్తుందని, రైతుల పట్ల ప్రభుత్వం అశ్రద్ధ వహిస్తే సహించేది లేదని, అవసరమైతే జిల్లా వరకు నష్టపోయిన రైతులు అంతా కలిసి పాదయాత్రకు సైతం సిద్ధమని ఆదివాసీ వన నిర్మాణ సేవ రాష్ట్ర అధ్యక్షులు కొరస నరసింహమూర్తి పత్రిక ముఖంగా మండిపడ్డారు. నష్టపోయిన రైతులంతా వారి గోడును అసెంబ్లీకి వినపడేలా రోడ్డెక్కి గొంతు చించుకుంటే నాలుగు గోడల మధ్య సంబంధిత అధికారులు విచారణ కొనసాగించడం సరైన పద్ధతి కాదని ఆయన ప్రస్తావించారు. దీనిపై మరింత సమాచారం ములుగు జిల్లా మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
Yes, thank you. Telangana రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నల గోడు విషయమై ఏఎన్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు కుసం నరసింహమూర్తి గారు మన మధ్యలో ఉన్నారు. ప్రధానంగా ఒక ఆదివాసీ బిడ్డ ఉండి కుల మతాలకు తేడా లేకుండా రైతు కుటుంబంలో పుట్టినవాడు కనుక రైతు ఆవేదనను, రైతు ఆరుగాలాల కష్టాన్ని గుర్తించిన ఒక యోధుడిగా పార్టీలతో సంబంధం లేకుండా గత 10 రోజుల నుంచి కూడా ములుగు జిల్లా వ్యాప్తంగా జరుగుతున్నటువంటి బాండ్ మొక్కజొన్న విషయంలో రైతన్నలకు అండగా నిలబడినటువంటి ఏఎన్ఎస్ కుసం నరసింహమూర్తి రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది? గత వారం రోజులుగా తిండి తిప్పలు మానేసి రోడ్లు ఎక్కి ఆఫీసుల చుట్టూ తిరిగి కనీసం రైతన్నల ఛార్జీకి సైతం డబ్బులు లేని పరిస్థితుల్లో రైతన్నలను వెంట పెట్టుకొని వారి యొక్క సమస్యను జిల్లా నడిబొడ్డు దాకా తీసుకున్నటువంటి అధ్యక్షులు కుసం నరసింహమూర్తి గారు. అసలు ఇప్పటిదాకా ఈ వారం రోజుల నుంచి రైతుల యొక్క ఆవేదనలో అధికారులు ఏ విధంగా స్పందించారు? అసలు ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో ఈ రైతులకు న్యాయం జరగనుందా అనే విషయం వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అండి. గత వారం రోజులుగా ఈ మొక్కజొన్న సింజెంటా బాండ్ విషయంలో కావచ్చు, మొక్కజొన్న రైతు సాగు విషయంలో కావచ్చు, ఎన్నో పలు రకాల సమస్యల గురించి మీరు ధర్నాలు చేయడం, రాస్తారోకులు చేయడం, ఇదే విషయంలో మీడియాకి అందిన సమాచారం ఏంటంటే ఆ కలెక్టర్ ఆఫీసు కూడా తమ యొక్క ఆవేదనను మీరు విన్నవించుకోరని చెప్పేసి మీడియా సమాచారం. అసలు అధికారుల స్పందన ఎలా ఉంది? మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో?
అయితే గత కొన్నేళ్లుగా వెంకటాపురం, వాజేడు మండలాలకు చెందినటువంటి మొక్కజొన్న రైతులు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. ఈ విదేశీ బహుళజాతి విత్తన ఉత్పత్తి కంపెనీలు ఏవైతే ఉన్నాయో వీళ్ళకు ఒక బాండ్ వ్యవసాయం అనే ఒక బూసి చూపెట్టి ఆ బాండ్ వీళ్ళ చేతికి ఇవ్వకుండా వాళ్ళ ఇష్టానుసారంగా మధ్యవర్తులుగా ఉన్నటువంటి కొంతమంది ఈ రైతులను మరి మోసం చేయడం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు రైతులు అడిగేది ఏంటంటే, ఇది బాండ్ అన్నప్పుడు ఒక ఒప్పంద వ్యవసాయం అయినప్పుడు ఈ ఒప్పంద వ్యవసాయంలో మరి రైతులతోటి కంపెనీ మరి ఎటువంటి అగ్రిమెంట్ చేసుకోలేదు కదా. మరి ఎటువంటి అగ్రిమెంట్ చేసుకోనప్పుడు ఇది ఎలా ఒప్పంద వ్యవసాయం అవుతుందని చెప్పేసి గత కొంతకాలంగా మొక్కజొన్న రైతులంతా కూడా మరి ప్రశ్నించడం జరుగుతూ ఉన్నది. ఇదే విషయం పైన జిల్లా కలెక్టర్ గారిని కూడా ఇటీవల కాలంలో కలవడం జరిగింది. కలిసి రైతుల యొక్క సమస్యను చెప్పడం జరిగింది. ఇట్లా బహుళజాతి విత్తనోత్పత్తి కంపెనీలు ఏజెన్సీ ప్రాంతంలో కొన్ని విత్తనాలను పట్టుకొని వచ్చి ఇక్కడ ఏజెన్సీ ప్రాంతాన్ని మొత్తం కూడా ఒక ప్రయోగశాలగా మార్చి నిషేధిత వంగడాలను కూడా ఈ ప్రాంతంలో ఒక ప్రాక్టికల్ లాగా చేయడం జరుగుతూ ఉన్నది ఈ ప్రాంతం యొక్క రైతుల భూములలో. అయితే ఈ క్రమంలో ఏమైతా ఉన్నది అంటే, ఈ వ్యవసాయం చేసినప్పుడు వాళ్ళకు రైతుకు కావాల్సినటువంటి దిగుబడి రావడం లేదు.
అయితే మొక్క గింజ పోసుకోలేదు సరిగా.
గింజ పోసుకుందా? గింజ సరిగ్గా.
మొక్క పెట్టినప్పుడు మాత్రం ఈ సైజులో ఉన్నప్పుడు ఆహా కళ్ళల్లో సంతోషం, బిడ్డ పెళ్లి చేయనట్టుండే. ఆ పైరు చూస్తే తీరా ఇరవడానికి వచ్చేసరికి చూస్తే పోయి చూస్తే అసలు అందులో దుబ్బే ఉంది కానీ గింజలు లేవు. ఇలాంటి పరిస్థితి గొల్లుమని ఏడవలసిన పరిస్థితి ఉంది. అయినా ఈ రైతుల బాధ పట్టించుకునే నాదులు లేరు ఇప్పటికీ.
అదేంటి పెద్ద ఆయన, రైతుల కోసమే కదా, రైతుల కళ్ళలో వెలుగు చూడడం కోసమే కదా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దింపి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం గెలిపించుకున్నాం. నువ్వు ఇట్లంటున్నావేంటి?
అవి పైకి మాటలు చెప్పుకోవడం కానీ మాకు న్యాయం జరగట్లేదు. ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా పైకి మాటలు చెప్తానే తప్ప మా అన్యాయాన్ని మాత్రం ఎదిరించి మాకు సాయం చేసేటట్టు ఏ ప్రభుత్వం కూడా ముందుకు రావట్లేదు. మేము చెప్పిన దాన్ని ఇదిలేస్తారు మాటగా, నువ్వు అంటాండ్రు, మీ అవతల భాగంగానే వాడు చెప్పింది అంతే అన్నట్టు చేస్తాండ్రు.
మరి మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కదా, మరి ఆయనకి ఏమని చెప్పదలుచుకున్నారు? మీకు న్యాయం జరగాల, లేకపోతే నీకు జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగద్దా? ఏం చెప్పదలుచుకున్నావు సీఎంకి?
నాకు జరిగిన అన్యాయం ఈ దేశంలో ఎవరికి కూడా జరగకూడదు. ప్రతిసారి మన ముఖ్యమంత్రి గారు ఇప్పుడు పేద ప్రజల కోసమే నేను ఉన్నాను, లక్షాధికారులను చేస్తున్నాను అంటున్నారు కానీ చెప్పడం మాటలు కాదు. ఇందులో మాకు రుజువు చేసి మాకు సాయం చేస్తే అతనే గొప్ప అని మేము ఒప్పుకుంటాం. ఆ సాయం చేయాలి మాకు ముఖ్యమంత్రి గారు. ఎవరైనా సరే నేను న్యాయం ప్రజల కోసం ఉన్నాను అన్నాడంటే ఖచ్చితంగా అన్యాయం జరిగిన కాడ తోలాలి అధికారులను, వాళ్ళకి న్యాయం జరిపించాలి. అప్పుడు నేను చబాసాన్ని కొట్టుకోవాలి గుండె మీద. అలా చేయాలి ఏ అధికారి అయినా ఏ వ్యక్తి అయినా. అలా.
నా పేరు పరిసిక సురేష్, నాది వెంకటాపురం మండలం బర్లగూడెం పంచాయతీ. నేను బాండ్ వేద్దామని ఒక పక్కన మా అన్న వాళ్ళు వేస్తా అంటే అక్కడికి వెళ్ళిన గింజలు పెడతా అంటే అన్న సూపర్వైజర్లు వస్తే అడిగిన, అడిగితే అన్న మరి ఎకరానికి ఎన్ని టన్నులు వస్తుంది అన్న అంటే 4 టన్నులు వస్తుందని సూపర్వైజర్లే చెప్పిండ్రు. అన్న నేను గింత వేస్తానన్న బాండ్ అని నేను అన్న. సరే సురేష్ చేను చూద్దాం బా అంటే చేను దగ్గరకు వస్తారు నేను 4 ఎకరాలు చూపెట్టిన. చూపెట్టిన తర్వాత సురేష్ నీకెందుకు, నేను ఎకరానికి 10,000 చొప్పున కొడతా, మీరు రేపు గింజలు వచ్చేస్తాయి పెట్టండి అంటే వచ్చేసి ఎకరం వచ్చేసి 4 టన్నులు వస్తుంది అంటాను అన్న, మాకు దిగుబడి ఇంత వస్తుంది అంటాను కాబట్టి సరే వేస్తానన్న అంటే ఎమ్మటే సాయంత్రం లోపల 5 గంటల లోపల డబ్బులు కొట్టేశారు 4 ఎకరాలకి. కొట్టిన తర్వాత పెట్టి ఇప్పటికి 4 నెలలు అవుతుంది 4 ఎకరాలు పెట్టి. కనీసం చూస్తే సొప్ప చూస్తే ఒక సొప్ప దగ్గరికి వెళ్తే ఏడిపోయి తక్కువ కానీ సొప్ప బాగున్నది, కానీ అందులో కంకి చూస్తే గింజలు లేవు, ఇరుపుదాలు వచ్చినాయి. కానీ ఈ ఏజెంట్లు ఏంటంటే మళ్ళీ ఇప్పుడు మేము అడిగితే మా వెనకే ముందేసిన ఆఫ్ చేసేసి వెనకున్న పచ్చగున్న పొట్టలు గింట నైట్ నైట్ బ్యాండ్ చేసుకుని వాళ్ళు తీసుకొని గింట పోతాండ్రు. అయితే మా రైతులు నేను అనుకుంటాను కదా అన్న నా ఒక్కనే ఎక్కలేదు అని గింజలు అనుకొని గ్యాదర్ చేసుకుంటే నేను రైతులందరినీ గ్యాదర్ చేస్తే ఎవరికి గింట ఎక్కలేదు. ఇప్పుడు వెంకటాపురం మండలాల వాళ్ళందరూ కలిసి వస్తున్నారు కానీ మాకైతే ఏ మాట గింట చెప్తలేదు. ఇంతవరకు పనిచేస్తే ఇంత నష్టపాలం అవుతారంటే వచ్చేసి ఒక ఎకరానికి వచ్చేసి 1,00,000 రూపాయల దాకా ఖర్చు పెట్టాం. అందులో పంట చూస్తే దుఃఖం ఒకటే ఉన్నది. కానీ
ఇప్పుడు మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు?
వచ్చేసి ప్రభుత్వం నుంచి తెల్ల వెంకటరమణ ఎమ్మెల్యే గారు అయినా గింట మాకు స్పందించాలని, మన సీతక్క మంత్రి గారు ఆమె గింట మాకు ఆ మేడం గారి గింట మాకు స్పందించాలని, మా కలెక్టర్ ఆఫీస్ గింట మేము సర్పంచ్ గారిని మాజీ సర్పంచ్ గారిని తీసుకొని మేము రైతులు అందరం కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోయినాక నిన్న ఆర్డీఓ గింట వచ్చి గింట వాళ్ళతోటి మాట్లాడి నాలుగు గోడల మధ్యలో మా రైతులను పిలవకుండా వాళ్ళే మాట్లాడుకుని వెళ్ళిపోయి ఏ పరిపిస్తాను గింట మాకు ఇవ్వలేదు. ఏం ఇది మాకు ఇట్లా నష్టపదార్థాలు గింట మాకు ఏం చెప్పలేదు. ఇలా మాకు ఎలాంటి హామీ గింట మాకు ఇవ్వలేదు.
ఎలాంటి హామీ ఇవ్వలేదంటారు?
మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మేము రైతులు అందరం మళ్ళీ పోగాను. ఇక్కడి నుంచి ఈ వచ్చే 4వ తారీఖు లోపలని రైతులు అందరం కూడి కలెక్టర్ ఆఫీస్ దాకైనా పాదయాత్రలాగా నడిచి ధర్నాకి అక్కడ రైతులు అందరం పాదయాత్రకి వెళ్తాం. ఆడిదాకా రైతులు అందరం కలిసికట్టుగా రైతు అంటే ఏంటో ప్రభుత్వానికి తెలవాలా, ప్రభుత్వం నుంచి ఇంట కింది మా దగ్గరకు వచ్చేట్టు రైతు లేదు మాకు అన్నం లేదని కొన్ని కోట్ల మందికి ఒక 70 మంది లక్షల ఇంట ఈ రైతు అన్నది అన్నదాత అంటే తెలవాలంటే రైతు కోసం తెలవాలంటే ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్క అధికారులు ప్రతి ఒక్క మీడియా వాళ్ళు అందరూ మాకు స్పందించాలని మేము కోరుకుంటున్నాం.
సరే, ఏదో విత్తనం వేశారు, అయిపోయింది. ఇప్పుడు నువ్వు మీరు బాధపడితే కంటతడి పెట్టుకుంటే ఏమొస్తుంది చెప్పు?
అందులో వాళ్ళు చెప్పింది బాండు చెప్పింది హైటెక్ బాండు చెప్పిన సూపర్వైజర్లు గింట వచ్చేసి 4 టన్నులు అన్నారు. మేము ఆశించి మేము వేసినాం కానీ ఇప్పుడు వచ్చేసి 20 తారీఖు 1 తారీఖు అన్న వాళ్ళ బాండు నా పక్కన ఇరిచేసింది, నాకంటే ముందు వేసింది. ఈ ఎకరానికి వచ్చేసి టన్నున్నర అయింది. నేను 4 ఎకరాలు వేసిన నాకు ఇప్పుడు నేను ఇరితే ఇంత ఖర్చు పెట్టినా ఇరితే అలా వస్తాయో రాయో అసలు ఇంత ఇంత అర్థం కాకుండా చాలా పోతే ఏడుపు ఒకటే తక్కువ, దుఃఖం ఒకటే తక్కువ. కనీసం ఏజెంట్లు గింట వచ్చి ఇంతవారి గింట వచ్చి ఏంటి ఇంత నష్టపరిహారం ఇంత మింట అని ఒక్కరి గింట మాట్లాడతలేరు. ఇప్పటికి 10 రోజులు బట్టి నా ఒక్క చేను అని ఇబ్బంది పడి 10 మొత్తం మా పంచాయతీల మొత్తం మండలం వేదిక తిరిగి చూసిన చేను చేనులు అన్నీ మొత్తం హైటెక్ బంద్ మొత్తం ఒక్క దానికంటే గింజ ఎక్కలే.
మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, నాయకులు కావచ్చు, అంతా కూడా రైతుల విలువ తెలిసిన వాళ్ళే. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయగలుగుతుందో ఏం చేస్తుందో మీరంతా తెలిసిన వాళ్ళే కాబట్టి మీరు ఎట్టి పరిస్థితులు కూడా అధైర్యపడద్దు.
మరి 4 టన్నులు అన్నప్పుడు టన్నుకు 28,000 అంటారు ఒక కంపెనీ, ఒక కంపెనీ 36,000 అంటాను, ఒక కంపెనీ 28,000 అంటాను. మరి ఇన్ని కంపెనీలు ఇన్ని రకాల రేట్లు ఇస్తూ ఉన్నారు కానీ అసలు కంపెనీ ఇచ్చేటటువంటి వాస్తవ ధర ఎంత? మరి వీళ్ళ ధరను ఎవరు నిర్ణయించాలి? మధ్యలో ఉన్నటువంటి దళారా, డీలరా, కంపెనీ కాదా నిర్ణయించేది? మరి కంపెనీ అసలు ఎంత ఇస్తుంది అనేది రైతులు అడుగుతా ఉన్నారు. అసలు కంపెనీ 30,000 ఇస్తుందా, 40,000 ఇస్తుందా అనేది రైతులు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఈరోజు దళారులు మధ్యలో ఉన్నటువంటి డీలర్లు కానీ వ్యవసాయ అధికారులు కానీ వీళ్ళకు రైతులకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఎందుకు సమాధానం చెప్పడం లేదు?
ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు ఎక్కడి నుండో విదేశీ కంపెనీలు ఇక్కడికి వచ్చి మరి ఎటువంటి అనుమతులు లేకుండా రైతులను మోసం చేస్తూ ప్రతి సంవత్సరం కోట్లాది రూపాయలు కేవలం ఒక 4 నెలల్లోనే వ్యవధిలోనే మరి కోట్ల రూపాయలు మొక్కజొన్న వ్యవసాయం మీద మరి సంపాదించుకోవడం జరుగుతూ ఉన్నది. మరి రైతులకు ఏమొస్తుంది? ఈరోజు అప్పులు సప్పులయ్యి ఉన్న ఆస్తులను అమ్ముకొని మరి రోడ్డున పడినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి మేము ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, వ్యవసాయ శాఖ మంత్రి కావచ్చు, గిరిజన మంత్రి అయినటువంటి సీతక్క గారు కావచ్చు, గత కొన్ని రోజులుగా ఈ వాజేడు వెంకటాపురం మండలాల్లో మరి రైతులు, మొక్కజొన్న రైతులు చేస్తున్నటువంటి ఈ పోరాటాన్ని మరి గుర్తించి వాళ్ళకి కంపెనీ నుంచి నష్టపరిహారం చెల్లించాలి. అదేవిధంగా వీళ్ళ భూముల్లో మరి డైరెక్ట్ కంపెనీ వ్యవసాయం చేస్తూ ఉన్నది కాబట్టి.
ఓకే, ఇదే విషయంలో మీరు ఏదైతే సమస్య గురించి ఎదుర్కొంటున్నారో ఈ సమస్య గురించి ఇప్పటిదాకా సంబంధిత శాఖ, ఇటు రెవెన్యూ శాఖ కావచ్చు, అగ్రికల్చర్ ఆఫీసర్స్ కావచ్చు, లేకపోతే అసలు ఈ యొక్క సమస్య గురించి మండల తహసీల్దార్ కానీ లేకపోతే అగ్రికల్చర్ సంబంధించిన ఉన్నత అధికారులు కానీ మీరు తెలపడం జరిగిందా?
ఇక్కడ వెంకటాపురం తహసీల్దారు రాజయ్య గారికి కూడా మా యొక్క సమస్యను చెప్పడం జరిగింది. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. వ్యవసాయ అధికారి కూడా మేమంతా వెళ్ళి చెప్పడం జరిగింది. అలాగే మరి ములుగు జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఏడీ గారిని కూడా కలిసి ఈ రైతుల యొక్క సమస్యను చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు అనేది ఏంటంటే, మీరు ఒక ఒప్పంద వ్యవసాయం పేరుతోటి చేసినప్పుడు ఏ డీలర్ ఇచ్చినా కూడా ఆ కంపెనీ యొక్క ఒప్పందం అనేది రైతుకి అదేవిధంగా కంపెనీకి మధ్య ఒక పరస్పర ఒప్పందం జరిగినప్పుడు ఈ అగ్రిమెంటు కాగితాలు ఏమన్నా మీకు ఇచ్చిండ్రా, అవి ఏమన్నా ఉంటే మాకు ఇవ్వండి అని చెప్పేసి కలెక్టర్ గారు అడగడం జరిగింది రైతులని. కానీ రైతుల దగ్గర ఏమీ లేవు. మరి వీళ్ళ దగ్గర ఈ మధ్యవర్తులు వీళ్ళంతా కూడా చాలా తెలివిగా కంపెనీ నుంచి వచ్చినటువంటి విత్తనాలని వేరే ఒక సంచిలో పెట్టి దాని మీద ఒక కంపెనీ పేరు ఉండదు, ఆ బ్యాచ్ నెంబర్ ఉండదు, అదేవిధంగా ఆ గడువు తేదీ ఉండదు, ఏమీ ఉండదు. అడ్డగోలుగా ఒక కవర్లో పెట్టి వీళ్ళకి విత్తనం ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఆ కవర్ని పట్టుకొని పోయి ఎక్కడికి పోయి న్యాయం జరగాలని వీళ్ళు అడుగుతారు.
ఇదే విషయంలో మీడియాకి అందిన సమాచారం, సాగు భూమిని వదిలేసి మీరు ఏ సమస్య గురించి అయితే బహిర్గతంగా రోడ్డు మీదకి వచ్చి మీరు ధర్నా చేసి ఇటు జిల్లా వ్యాప్తంగా కూడా మీ యొక్క ఆవేదన తెలియపరిచినప్పటికీ కూడా ఏదైతే మీడియాకి అందిన సమాచారం ఏంటంటే కేవలం మండల తహసీల్దార్ ఆఫీసుని అడ్డాగా చేసుకొని ఏదైతే ఇటు అగ్రికల్చర్ సంబంధించి DO కావచ్చు, లేకపోతే సంబంధించి ఏడీ కావచ్చు, వీళ్ళంతా కూడా ఎవరైతే డీలర్లు ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి నాలుగు గోడల మధ్యలో భేటీ చేసి వాళ్ళు డీల్ మాట్లాడుకున్నారా లేకపోతే ఈ సమస్యకి పరిష్కార మార్గం వెతికే ప్రయత్నం చేశారా? మాకున్న సమాచారం ఏంటంటే డీలర్ని పిలిచి, ఎందుకంటే రైతులకు జరిగినటువంటి సమస్య ఏమో రోడ్డు మీద ధర్నాలో బహిరంగంగా జరిగింది, దానికి సంబంధించి వచ్చినటువంటి అధికారులేమో తహసీల్దారు కార్యాలయాన్ని అడ్డాగా చేసుకొని నాలుగు గోడల మధ్య చర్చించడం ఎంతవరకు అటు, దీన్ని మీరు ఎలా వ్యతిరేకిస్తున్నారు?
అయితే రైతులకు అన్యాయం జరిగిందని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారికి మేము తెలియజేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు ఏం చేసిండ్రు, ఆర్డీఓ గారిని మరి వెంకటాపురం పంపించి విచారణ చేయమని చెప్పి కోరడం జరిగింది. అయితే ఈ విచారణ నిమిత్తం వచ్చినటువంటి ఆర్డీఓ గారు కేవలము ఈ కంపెనీలకు చెందినటువంటి ఆర్గనైజర్లను పిలిపించుకొని రైతులను పిలవకుండా, అదేవిధంగా కంపెనీకి సంబంధించినటువంటి మేనేజర్లు, వివిధ బహుళజాతి కంపెనీలకు చెందినటువంటి మేనేజర్లు ఉంటారు, ఏజెంట్లు ఉంటారు, వాళ్ళని పిలవకుండా కేవలం ఒక ఏకపక్షంగా ఆర్గనైజర్లను పిలిపించి ఈ యొక్క విచారణ అనేది చేపట్టడం జరిగింది. కాబట్టి ఇదంతా కూడా ఏకపక్షంగా ఉన్నది. ఇది పక్కతోవ సమస్యని పక్కతోవ పట్టించేటట్టుగా ఉన్నది. కాబట్టి మేమేమంటున్నామంటే కంపెనీ ఆర్గనైజర్లతో పాటుగా రైతులను అలాగే కంపెనీ మేనేజర్లను కూడా మరి ఒక చోట సమావేశపరిచి ఈ విచారణ జరిపితే మరి పూర్తి వాస్తవాలు అనేటివి బయటకు వస్తాయని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గత కొన్ని సంవత్సరాలుగా మొక్కజొన్న బాండ్ పేరుతో జరుగుతున్నటువంటి ఈ వ్యవసాయం, ఇది వ్యవసాయం కాదండి, ఇది ఒక వ్యాపారం పక్కా
ఈరోజు గిరిజన ప్రాంతాలకు సంబంధించి ఏదైతే ములుగు జిల్లా మారుమూల మండలం వాజేడు, వెంకటాపురం మండలాలు కావచ్చు, పూర్తిగా రైతుల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని, అంటే ఈరోజు ప్రభుత్వాన్ని కూడా ఈ దళారులు ఏం చేస్తారంటే పిచ్చి ప్రభుత్వాన్ని చేస్తున్న పరిస్థితులు కనపడుతున్నాయి. కేవలం ఏంటంటే లీగల్గా వడ్డీ వ్యాపారం చేయాలంటే ఈరోజు సరైన మార్గం ఫెర్టిలైజర్ అనే విధంగా ఈరోజు రైతన్నలు చూస్తున్నాం, మనం ప్రధానంగా చూస్తున్నాం. మీరు కేవలం విత్తనం గురించి ఆలోచిస్తున్నారు. ఆ విత్తనం విత్తిన తర్వాత దానికి సంబంధించిన వ్యాక్సిన్స్ కావచ్చు, లేకపోతే వాటికి సంబంధించిన వైరస్ కావచ్చు, ఈరోజు నెంబర్ 1 క్వాలిటీ ఒకటి వస్తే సాయంత్రానికి నెంబర్ 2 క్వాలిటీ తయారు చేస్తుంది. మరి తనిఖీ సంబంధించిన అధికారులు, పర్యవేక్షణ అధికారులు ఎడిపోతున్నారు. పూర్తిగా మీడియాకు అందిన సమాచారం ఏంటంటే ఎన్నో ఏళ్లుగా, ఎన్నో సంవత్సరాలుగా కూడా వెంకటాపురం, వాజేడు మండలాల్లో ఫెర్టిలైజర్స్ పై ఆకస్మిక తనిఖీలు చేసినా ఇప్పటిదాకా కూడా ఎవరు దొరకకపోవడం అనేది ఈరోజు ప్రభుత్వ విజ్ఞతకే ప్రజలు వదిలేయాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. అసలు ఇలాంటి ఫెర్టిలైజర్ల పైన ప్రభుత్వం కొరడా జల్లకపోతే ఇంకా రైతుల బతుకులు, మనం ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి ఇప్పటికీ కూడా రైతే రాజు అని చెప్పేసి అసెంబ్లీలో ప్రస్తావిస్తున్నారు. కానీ ఏదైతే కుటుంబ పాలన లాంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మార్చుకున్నా కానీ ఇదే కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా రైతన్నల చావులు మాత్రం ఇంకా ఆగలేదు. అసలు ఫెర్టిలైజర్ షాపుల పట్ల ఎలాంటి ఆంక్షలు ప్రభుత్వం విధించి, ఎలాంటి పర్యవేక్షణ, వాళ్ళు విక్రయిస్తున్న మెడిసిన్స్ కావచ్చు, ఆ వేబుల్స్ అది ఏ కంపెనీలో తయారైంది, వాళ్ళకు ఆ షాపులో ఎంత క్వాంటిటీ ఉంది, వాళ్ళ రికార్డులో ఎంత క్వాంటిటీ ఉంది అనే దాని పట్ల, ఫెర్టిలైజర్ పట్ల ప్రభుత్వం ఏ విధమైన చర్యలు తీసుకుంటే రైతు బతుకులు బాగుపడతాయి?
అయితే ప్రధానంగా ఇక్కడ సమస్య ఎక్కడ వస్తూ ఉన్నది అంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు, ఈ వ్యవసాయ అధికారులు పూర్తిగా లోపభూయిష్టంగా వ్యవహరించడం కారణంగా ఇక్కడ ఉన్నటువంటి మందుల దుకాణాలని సమగ్రంగా వీళ్ళు తనిఖీలు చేయకపోవడం వల్ల ప్రభుత్వం కూడా ఏం చేయాలి అంటే ఇటు వ్యవసాయ అధికారులను, పోలీసుల్ని కలిపి ఒక టాస్క్ ఫోర్స్ అనేది ఒకటి ఏర్పాటు చేసి తనిఖీలు చేయించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ కొన్ని డమ్మీ మందులు కూడా ట్రయల్స్ పేరుతోటి ఒక కంపెనీ నూతనంగా తయారు చేసినటువంటి మందులని తెచ్చి ఇక్కడ రైతుల నెత్తిన కొట్టడం జరుగుతూ ఉన్నది. ఆ రైతులు ఆ మందులు కొని ఒక్కసారి కొడితే పోవాల్సినటువంటి ఆ రోగం 10 సార్లు అదే మందుని, ఆ నకిలీ మందులు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ రైతు పోయి ఒక కంపెనీ మందు ఏమని అడిగితే దానికి బదులుగా తయారు చేసినటువంటి సేమ్ మందుని, ఒక డమ్మీ మందుని వీళ్ళకి అంటగట్టడం జరుగుతూ ఉన్నది. కానీ దీని మీద వాళ్ళు ఒక మందుని విక్రయించేటప్పుడు రైతుకు ఎటువంటి రిసిప్ట్లు అనేటివి ఇవ్వట్లే, కనీసం GST bills కూడా ఇవ్వడం లేదు. నకిలీ విత్తనాలు కొన్న అదే పరిస్థితి.